ఆగండి. వెహికల్ ఆగండి. పార్కింగ్ ఎక్కడ పెట్టుకోండి. పార్కింగ్ ఆగండి.
No parking.
Parking ఎక్కడ పెట్టుకోండి సార్.
లేదు లేదు.
ఆగండి, ఆగండి. ట్రాఫిక్ లేదు, విఐపి ప్రాబ్లం ఉంది కాబట్టి ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది. ఆగండి కొంచెంసేపు. ఆగండి, ఆగండి, ఆగండి. వెహికల్ ఇటువైపు పెట్టుకోండి. ఈ సైన్స్ పెట్టుకోండి. వెహికల్స్ దయచేసి ఆగండి. విఐపి ప్రాబ్లం ఉంది కాబట్టి కొంచెం కంట్రోల్ చేయాలి. ఈ వెహికల్స్ అన్ని పైన పెట్టుకోవాలి. టూ వీలర్ నుంచి కార్లు ఆ ప్లేస్ ఇవ్వండి. అంబులెన్స్ వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి. అంబులెన్స్ వెళ్ళిపోండి. దయచేసి పక్కన పెట్టుకోండి. ఈ పక్కన పెట్టుకోండి, ఈ పక్కన పెట్టుకోండి. విఐపి ప్రాబ్లమ్స్ ఉంది కాబట్టి వెళ్ళడానికి లేదండి, పర్మిషన్ లేదు. దయచేసి అర్థం చేసుకుని కోఆపరేట్ చేయండి. అర్థం చేసుకుని కోఆపరేట్ చేయండి. విఐపి ప్రాబ్లం ఉంది కాబట్టి ట్రాఫిక్ ఇబ్బందిగా ఉంది. ఈ వెహికల్స్ అన్ని మీరు పెట్టుకోండి. ఈ పైకి ఇచ్చాను పార్కింగ్, ఈ పైకి పెట్టుకోండి. ఈ పైన పెట్టుకోవాలండి వెహికల్స్ అన్ని. ఈ పైకి పెట్టుకోవాలి. టూ వీలర్ కార్లు, టూ వీలర్ కార్లు, టూ వీలర్ కార్లు.